నువ్వుల పొడి, ఒక గ్లాసు ఉప్పు, ఒక గ్లాసు ఆవపిండి, చెటాకు జీలకర్ర మెంతుల పొడి, అంతే.
ఇవి వేసినాము. ఇక మామిడికాయ ముక్కలు వేసి నీళ్ళు పోసి కలుపుతాం మేము. ఇక్కడ తెలంగాణ స్పెషల్ ఏంటంటే ఉప్పావలో కూడా నీళ్ళు పోసుకుంటాం మేము. మేము అచ్చం ఆయిల్ అయితే వేసి పెట్టాము. మేమైతే వాటర్
కొంచెం ఆయిల్ పోస్తాము కొద్దిగా అంత.
కలిపి పెడతాము. కొంచెం మనము పప్పులో పోపు పెట్టుకుంటాం కదా, అట్లనే పోపు అయితే పెడతాము ఇందులో. జస్ట్ పప్పులో మనం పోపు ఎట్లా పెట్టుకుంటామో అట్లా మాత్రమే పెడతాము. మిగతావన్నీ వాటర్ పోసి కలుపుతాం మేము పచ్చడి. ఇక్కడ తెలంగాణలో అయితే ఇట్లనే పెట్టుకుంటాం మేము పచ్చళ్ళు.
ఇక్కడే పచ్చడి.
ఇప్పుడైతే మేము ఇగో మామిడికాయ ముక్కలు అయితే ఇందులో వేసుకుంటున్నాము. ఇంకా ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఎంత బలం ఉంటే అంత బలంగా కలపాలి పచ్చడిది.
అది ఏమేమే
బలం వేసిన చాలా అవుతుంది. ఇది చూడు, ఉప్పు దేనికి తెలియలే.
చూడండి, ఒక రకం అయితే అయిపోయింది, ఇది రెండో రకం పచ్చడి. ఇక ఇప్పుడు మా అమ్మ ఇంట్లో పచ్చళ్ళు అయితే నేను పెట్టాను, మా అమ్మనే పెడుతుంది ఎప్పుడైనా. ఇప్పుడు ఈ పచ్చళ్ళకి స్పెషల్ ఏంటంటే మేము వాటర్ పోసి పెడతాము.
వాటర్
చాలామంది అయితే ఆయిల్ పోసి పెడతారు.
ఏం ఖరాబ్ కాదు.
సంవత్సరమైన నిల్వ ఉంటుంది ఇది వాటర్ పోసినా కానీ. ఇంకా చూడండి, ఇక ఇప్పుడు మా అమ్మ అయితే వాటర్ పోసింది, అందులో గుమ్మరిచ్చింది.
వాన కింద పెట్టాలి, వాన వర్షం పడితే.
ఇందులో ఫిల్టర్ వాటర్ అయితే పోసుకోవచ్చు, కుండల నీళ్ళు అయినా పోసుకోవచ్చు, ఏ నీళ్ళైనా పోసుకోవచ్చు.
డ్రైనేజ్ నీళ్ళైనా పోసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది. ఏంది?
ఇట్లా అవుతుందండి పచ్చడి. ఇక కొంచెం గట్టి గట్టిగా ఉంది కదా, ఇక కొన్ని వాటర్ పడతాయి.
ఏం పట్ట
పోయొద్దు.
చూడండి, ఇగో
డబ్బది
అల్లం వెల్లిపాయ పేస్ట్ తీయలే.
ఇప్పుడు ఈ డబ్బాల ఇప్పుడైతే ఈ పచ్చడి ఇంకో డబ్బాలో స్టోర్ చేసుకుంటాం మేము. ఓకేనా? చూడండి, నేను స్టోర్ చేసేది కూడా మీకు వీడియో పెడతా.
ఎందుకు?
మీ డబ్బాలో స్టోర్ చేసుకుంటున్నాం చూడండి. ఇది ఉప్పావ అంటారు దీన్ని. మరోసారి చెప్తున్నా, దీంట్లో మేమైతే వాటర్ పోసి పెట్టుకుంటున్నాం చట్నీ. సంవత్సరం వరకైనా నిల్వ ఉంటుంది, ఎలాంటి ఖరాబు కాదు, బూజు రాదు, ఏమీ కాదు దీనికైతే. చూడండి, డబ్బాలో స్టోర్ చేసుకొని 3 డేస్ తర్వాత మళ్ళీ ఒక్కసారి కలుపుకోవాలి. ఏమైనా సాల్ట్ తక్కువ ఉన్నా కొంచెం అంత సాల్ట్ కలుపుకోవాలి.
ఉప్పు తక్కువైందా?
ఇది మనము పప్పు ముద్దపప్పు వేసుకొని పచ్చడి వేసుకొని తినాలి. ఆ సామి రంగా చాలా బాగుంటుంది.
నువ్వుల పొడి, ఒక గ్లాసు ఉప్పు, ఒక గ్లాసు ఆవపిండి, చటాకు జీలకర్ర మెంతుల పొడి.
ఇవి వేసినాము. ఇక మామిడికాయ ముక్కలు వేసి నీళ్ళు పోసి కలుపుతాం మేము. ఇక్కడ తెలంగాణ స్పెషల్ ఏంటంటే ఉప్పావలో కూడా నీళ్ళు పోసుకుంటాం మేము. మేము అచ్చం ఆయిల్ అయితే వేసి పెట్టాము. మేమైతే వాటర్
ఆయిల్ పోస్తాము కొద్దిగంట.
కలిపి పెడతాము. కొంచెం మనము పప్పులో పోపు పెట్టుకుంటాం కదా, అట్లనే పోపు అయితే పెడతాము ఇందులో. జస్ట్ పప్పులో మనం పోపు ఎట్లా పెట్టుకుంటామో అట్లా మాత్రమే పెడతాము. మిగతావన్నీ వాటర్ పోసి కలుపుతాం మేము పచ్చడి. ఇక్కడ తెలంగాణలో అయితే ఇట్లనే పెట్టుకుంటాం మేము పచ్చళ్ళు.
ఇక్కడే పచ్చడి.
ఇప్పుడైతే మేము ఇగో మామిడికాయ ముక్కలు అయితే ఇందులో వేసుకుంటున్నాము.
అల్లం చట్నీలో అది మరి
ఇంకా ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఎంత బలం ఉంటే అంత బలంగా కలపాలి పచ్చడి అది.
అది ఏమేమే అమ్మా
బలం వేసిన చాలా అవుతుంది. ఇది చూడు, ఉప్పు దేనికి తెలియలే.
చూడండి, ఒక రకం అయితే అయిపోయింది, ఇది రెండో రకం పచ్చడి. ఇక ఇప్పుడు మా అమ్మ ఇంట్లో పచ్చళ్ళు అయితే నేను పెట్టాను, మా అమ్మనే పెడుతుంది ఎప్పుడైనా. ఇప్పుడు ఈ పచ్చళ్ళకి స్పెషల్ ఏంటంటే మేము వాటర్ పోసి పెడతాము.
వాటర్
చాలామంది అయితే ఆయిల్ పోసి పెడతారు.
ఏం ఖరాబ్ కాదు.
సంవత్సరమైనా నిల్వ ఉంటుంది ఇది వాటర్ పోసినా కానీ. ఇంకా చూడండి, ఇక ఇప్పుడు మా అమ్మ అయితే వాటర్ పోసింది, అందులో గుమ్మరిచ్చింది.
వానకి ఇలా పెట్టాలి, వాన వర్షం పడితే.
ఇందులో ఫిల్టర్ వాటర్ అయితే పోసుకోవచ్చు, కుండల నీళ్ళు అయినా పోసుకోవచ్చు, ఏ నీళ్ళు అయినా పోసుకోవచ్చు.
డ్రైనేజ్ నీళ్ళైనా పోసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది. ఏంది?
ఇట్లా అవుతుందండి పచ్చడి. ఇక కొంచెం గట్టి గట్టిగా ఉంది కదా, ఇక కొన్ని వాటర్ పడతాయి.
ఏం బట్ట అయిపోతుంది
పోయొద్దు.
చూడండి, ఇగో
డబ్బది.
అల్లం వెల్లిపాయ పేస్ట్ తీయలే.
ఇప్పుడు ఇక ఈ డబ్బాల ఇప్పుడైతే ఈ పచ్చడి ఇంకో డబ్బాలో స్టోర్ చేసుకుంటాం మేము. ఓకేనా? చూడండి, నేను స్టోర్ చేసేది కూడా మీకు వీడియో పెడతా.
ఎందుకు?
మీ డబ్బాలో స్టోర్ చేసుకుంటున్నాం చూడండి. ఇది ఉప్పావ అంటారు దీన్ని. మరోసారి చెప్తున్నా, దీంట్లో మేమైతే వాటర్ పోసి పెట్టుకుంటున్నాం చట్నీ. సంవత్సరం వరకైనా నిల్వ ఉంటుంది. ఎలాంటి ఖరాబు కాదు, బూజు రాదు, ఏమీ కాదు దీనికైతే. చూడండి, డబ్బాలో స్టోర్ చేసుకొని 3 డేస్ తర్వాత మళ్ళీ ఒక్కసారి కలుపుకోవాలి. ఏమైనా సాల్ట్ తక్కువ ఉన్నా కొంచెం అంత సాల్ట్ కలుపుకోవాలి.
ఉప్పు తక్కువైందా?
ఇది మనము పప్పు ముద్దపప్పు వేసుకొని పచ్చడి వేసుకొని తినాలి. ఆ సామి రంగా చాలా బాగుంటుంది.